కాంగ్రెస్ వస్తే మార్పు వస్తుందని భావిస్తే రైతుల కళ్లల్లో మళ్లీ కన్నీరు తెచ్చి మార్పు వచ్చిందన్నారు మాజీ ఎమ్మెల్యే సుంకే రవిశంకర్. సాగునీటి విడుదల చేయాలంటూ గంగాధర మండలం కురిక్యాల ఎస్ఆర్ఎస్పీ కాలువ వద్ద రైతులు చేపట్టిన ఆందోళనకు సుంకే సంఘీభావం ప్రకటించారు. రైతులతో కలిసి రోడ్డుపై బైఠాయించి రాస్తారోకో నిర్వహించారు. సాగునీటి విడుదలలో కాంగ్రెస్ ప్రభుత్వం అనుసరిస్తున్న తీరుపై దుమ్మెత్తిపోశారు. గత పది సంవత్సరాల కేసీఆర్ పాలనలో సాగునీటికి కొరత లేకుండా పోయిందని, కానీ నాలుగు నెలల క్రితం అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ మళ్లీ కరువు తెచ్చిందని ధ్వజమెత్తారు. రేవంత్ రెడ్డి సర్కారు రైతులకిచ్చి ఏ హామీ నిలబెట్టుకోలేదన్నారు, విమర్శించారు. చొప్పదండి నియోజకవర్గంలోని పంటలు ఎండిపోతున్నా స్థానిక ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం పట్టించుకోవడం లేదన్నారు. రైతులు ఫోన్ చేస్తే కనీసం లిఫ్ట్ కూడా చేయని ఎమ్మెల్యే ఇక్కడ ఉన్నారని దుయ్యబట్టారు. రైతులకు అండగా బీఆర్ఎస్ ఉంటుందని, రైతులు పొలాలకు వెంటనే సాగునీరు విడుదల చేయాలని రవిశంకర్ డిమాండ్ చేశారు. ధర్నా రాస్తారోకో సందర్భంగా భారీ పోలీస్ బలగాలు కూడా మోహరించాయి. రాస్తారోకోతో కొద్దిసేపు karimnagar జగిత్యాల మార్గంలో రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. దీంతో పోలీసులు సుంకే రవిశంకర్తో పాటు పలువురిని బలవంతంగా అరెస్ట్ చేశారు.
ఇవాళ వరద కాల్వకు ఎల్లంపల్లి నీళ్ళను ఎల్లంపల్లి నీళ్ళ ద్వారా నారాయణపూర్ జలాశయం ద్వారా కూడా మా రైతాంగానికి నీళ్ళిచ్చి పంటలను కాపాడాలని సీఎం రేవంత్ రెడ్డి గారిని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఇవాళ పంటలు ఎండిపోతూ ఉంటే ఏదో గేట్లు తెరిచినామని అంటే రేవంత్ రెడ్డి అక్కడక్కడ. మరి ఏం గేట్లు తెరిచిండో, నీళ్ళు ఎక్కడున్నాయో కనబడతలేవు. మా వరద కాలువ అయితే కేసీఆర్ గారి పాలనలో పదేండ్లు ఈ వరద కాలువ ఒక జీవ నదిలాగా, ఒక రిజర్వాయర్ లాగా దీని పక్కన ఉన్నటువంటి చెరువులను కూడా ఓటీల ద్వారా నింపుకొని ఇవాళ ప్రతి చెరువు మరి రోని ఎండలల్లో కూడా మే నెలలో కూడా అలుగు వారి మరి మత్తడి దుంకినటువంటి పరిస్థితి కేసీఆర్ గారి పాలనలో అద్భుతంగా మరి గొప్పగా ఇక్కడ పసిడి పంటలు పండిది కోనసీమగా కేసీఆర్ గారి నాయకత్వంలో ఇవాళ బ్రహ్మాండంగా ఉన్నటువంటి చొప్పదండి నియోజకవర్గం తెలంగాణ వ్యాప్తంగా కూడా తిరిగి కాంగ్రెస్ పాలన వచ్చింది, కరువు తెచ్చింది. ఇవాళ కాంగ్రెస్ పాలనలో గత పదేళ్ల కింద ఏదైతే కరెంటు లేక నీళ్లు లేక రైతుల ఆత్మహత్యలు ఎట్లుండనో ఇవాళ అదే రైతులు మళ్ళీ ఎరువుల దుకాణం కాడికి పోయి చెప్పులను లైన్లో పెడతా ఉన్నారు.